హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మామిడికాయ పచ్చడి అయితే పడుతున్నానండి. ఈ సంవత్సరం కొత్త ఆవకాయ అయితే పట్టేస్తున్నాను. అయితే మీకు గుండ్రెల్లి కాయలు అయితే తీసుకొచ్చానండి. అంటే ముక్కలు కొట్టించుకొని తీసుకొచ్చాను, ఆరబోసానని కూడా వీడియో షేర్ చేశాను కదండి. ఇక నేను వచ్చినాక రెండింటికైతే ఇంటికి వచ్చాను గుంటూరు నుంచి. వచ్చినాక ముక్కలు అయితే ఆరబోసాను. రెండింటికాంచండి. ఇక ఇంటికి వచ్చినాక అన్నం అది తిన్నాను. తిన్నాక ఇక నేనైతే ఈ మామిడికాయ ముక్కలు శుభ్రంగా తుడు తుడుచుకోవడం, మామిడికాయ ముక్కలు టెంక మీద పీస్ ఉంటుంది, ఆ పీస్ తీసుకొని శుభ్రం చేసుకోవటం, మళ్ళీ చిన్నులపాయలన్నీ రెబ్బలు తీసుకోవటం అన్నీ చేసుకుంటా కూర్చున్నాను. అయితే ఇక ఇవాళ సాయంత్రానికైతే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. పెట్ మెంతులు కూడా వేయించుకున్నానండి. మెంతులు కూడా వేయించుకున్నాక చల్లారినాక ఇక ఆవాలు, మెంతులు, ఉప్పు ఇవన్నీ పొడి చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఉప్పు అయితే కల్లుప్పే కొలుసుకొని మేము పొడి చేసుకోవాలండి. పొడి చేసుకున్నాక కాదు, నేనైతే అలా వేయను. పొడి చేసుకోతలకే కల్లుప్పు కొలుసుకొని పొడి చేసుకుంటాను. ఇక ఇవన్నీ పొడులు చేస్తూ ఉన్నా నేను. ఇక పక్కన మా ఆయన అయితే ఇక ముక్కలు కొలిసి దాంట్లో అయితే పోతున్నాడండి. నా దగ్గర కిలో డబ్బా ఉంది. ఇక డబ్బా తీసుకొని ఇక ముక్కలు అయితే కొలిచేస్తున్నాడు. రెండు కిలోలు వచ్చేసి మాండి అవుతాయి. ఇక దాన్ని బట్టి నేను అంటే మసాలాలు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకోవచ్చు అని చెప్పి ముక్కలు అయితే కొలిసేసుకుంటున్నాము. ఇక ముక్కలు కొలుసుకున్నాక దాన్ని బట్టి నేను మొత్తం పోసుకుంటానండి. అయితే ఇప్పుడు నేను మాండి ముక్కలకి రెండు కిలోలు, అంటే మాండి అంటే రెండు కిలోలు అండి. రెండు కిలోల ముక్కలకైతే నేను కొలత అయితే చెప్పేస్తాను, దాన్ని బట్టి ఇక మీకు అర్థమైపోయింది. ఇక నేనైతే అరసోడు ఉప్పు, అరసోడు కారం, మళ్ళీ అరసోడేమో ఆవు పిండి పోసాను. అయితే నేనైతే ఆరు కిలోలు ముక్కలు అయితే పట్టానండి. మామిడికాయ ముక్కలు పచ్చడి ఆరు కిలోలు కలిపి పావు కిలో మెంతిపొడి అయితే పోసాను. దాన్ని బట్టి ఇక మీరు చూసుకొని వేసేసుకోవటమే మెంతిపిండి అయితే. ఇక అదండి, నాకు ఆరు కిలోల ముక్కలకి రెండు కిలోలు పల్లీల నూనె అయితే పట్టింది. రెండు కిలోలు పల్లీల నూనె అయితే తీసుకొచ్చుకున్నాను. చక్కగా సరిపోయిందండి పచ్చడి. పచ్చడి అంతా అయిపోయినాక కూడా మీకు చూపెడతాను, చూద్దరు కానీ. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఏంటిదంటే నేను కాయలైతే ఎప్పుడు ప అంటే ప్రతి సంవత్సరం పట్టే కాయలు కాకుండా ఈ సంవత్సరం వేరే కాయలు తీసుకొచ్చి పట్టానండి అని చెప్పి ఆ వీడియోలో షేర్ చేస్తాను పార్ట్ వన్లో. ఇక ఇదైతే పచ్చడి అంటే ముక్కలు కొనుక్కొచ్చే దాంట్లో అలా చెప్పాను. ఇప్పుడు పచ్చడి పడుతున్నాను కాబట్టి నేను ఏం కాయలు పట్టాను అనేది కూడా మీకు చెప్తానండి. నేను వచ్చేసి గులాబీలు పట్టానండి. తెల్ల గులాబీలు అంటారు కదా, అది పట్టాను అనమాట ఈ సంవత్సరం పచ్చడి. ప్రతి సంవత్సరం రసాల్లో పెద్ద రసాలు పట్టేదాన్ని. ఈ సంవత్సరం అయితే తెల్ల గులాబీలు అయితే పట్టానండి పచ్చడి. పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది కూడా. నేను అనుకున్నది ఏంటిదంటే నేను ఎప్పుడు గులాబీలు అంటే తెల్ల గులాబీలు అనేది పచ్చడి ఎప్పుడు పట్టలేదు, కానీ ఎలా ఉండిద్దో ఏమో కానీ చూద్దాము అని చెప్పి నేను కాయలు అయితే తీసుకొని పచ్చడి అయితే పట్టాను. నేను ముందుకు అంటే ధైర్యంగా ముందుకు వెళ్ళినందుకు పచ్చడి అయితే చాలా బాగుందండి. ఎందుకంటే నేను ఒక కిలో అన్న ఆ మొక్కలు తెల్ల గులాబీ మొక్కలు అనేది పట్టన్నా కూడా చూడలేదు. అంటే ఫస్ట్ టైం కదా నేను పడుతుంది, పచ్చడి కుదిరిద్దా కుదరదా అని కూడా నేను అలా చూడలేదు. ఇక ఇన్నిసార్లు ఏం పడతాంలే అని చెప్పి నేను అయితే పట్టేశానండి. ధైర్యంగా ముందుకైతే వెళ్ళిపోయాను. నేను ముందుకు వెళ్ళినందుకు పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది, చాలా చాలా బాగా కుదిరింది పచ్చడి అయితే.
ఇక అదండి. ఇక నేనైతే నేను చెప్పాను కదా, తెల్ల గులాబీల పచ్చడి, తెల్ల గులాబీ మామిడికాయలు ముక్కలు కొట్టించుకొని పచ్చడి అయితే ఇక నేను పట్టేస్తున్నాను అనమాట. ఇక ఇంకొక విషయం వచ్చేసి నేను ఇక్కడ మసాలాలన్నీ కలుపుకున్నానండి. ఉప్పు, కారం, మళ్ళీ ఆవుపిండి, మెంతుపిండి ఇవన్నీ కలిపేసుకున్నాను అనమాట. మొత్తం మసాలా మొత్తం కలిపేసుకున్నాను. ఇంకొక విషయం అండి, పసుపు పసుపు క్లిప్ అనేది ఇక్కడ మిస్ అయింది, పసుపు కూడా వేసుకున్నాను. ఈ ఐదు ఈ ఐదు వేసుకొని మసాలాన్నీ కలుపుకొని ఆ మామిడికాయ ముక్కలు ఇక ఒక గిన్నె తీసుకొని గిన్నెలో నూనె పోసుకొని మామిడికాయ ముక్కలు గిన్నెలో వేసుకున్నాక ఆ నూనెలో వేసినాక తీసి మళ్ళీ కా ఈ మసాలా వేసి నాలుగు వైపులా కారం అయితే అంటుతుంది చక్కగా ముక్కలకి. ఇక ఇది తీసి నేను ఈ కా ఈ మసాలాలో వేసుకొని మళ్ళీ పక్కన క్యాన్లో వేసుకుంటున్నాను. స్టీల్ can అండి, ప్లాస్టిక్ డబ్బా కాదు, మళ్ళీ జాడీ కూడా కాదు. స్టీల్ can అంటే స్టీల్ దాంట్లో వేయొచ్చా అని మీకు డౌట్ రావచ్చు. మూడో రోజు అయితే తీసేస్తానండి. మూడు రోజులకైతే ఏం కాదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ నైట్ వేస్తున్నాము, తెల్లారి మళ్ళీ ఎల్లుండి అనమాట తీసేస్తాను. పొద్దున్నే అయితే తీసేస్తాను పచ్చడి కలిపి. ఇక అదండి, క్యాన్లో అయితే పెట్టేశాను. ఎందుకంటే నాకు డబ్బా ఉంది కానండి, ఆ డబ్బాలో సరిపోవట్లేదు, అందుకని చెప్పి క్యాన్లో పెట్టానంటే మూడు రోజులు మాగి పచ్చడి కొంచెం తక్కువ అయింది కదా, అందుకని డబ్బాలో పెట్టుకోవచ్చు అని చెప్పి నేను క్యాన్లో పెట్టేసుకుంటున్నాను. ఇక అదండి, చిన్నులపాయలు కూడా ఒలుసుకున్నానని చెప్పాను కదా, చిన్నులపాయలు కూడా పైన పోసేసి ఇక నేనైతే కలిపే పైన పోసేసుకున్నాను. చిన్నులపాయలు దంచిన మటుకి ముక్కల్లో కలిపేసుకున్నానండి. అంతా అయిపోయినాక మిగిలిన నూనె అయితే పచ్చళ్ళలో పోసేసుకుంటున్నాను. నాకు చక్కగా ఆరు కిలోలకి రెండు కిలోల నూనె అయితే చక్కగా సరిపోయిందండి. ఏడుశనగపప్పు నూనె అయితే వాడాను. మనకు మామిడికాయ పచ్చడికి కావాల్సింది ఏడుశనగపప్పు నూనె కాబట్టి అదే వాడాను అనమాట. పచ్చడి అంతా అయిపోయినాక మనం అందరం చేసే పనేనండి. ఇక కొంచెం అన్నం వేడి వేడిగా ఉంది అన్నం అయితే, అప్పుడే ఉడికింది అన్నం కూడా. మా అమ్మాయి అయితే అంటే నేను ఈ పచ్చడి పడతామంటే మా అమ్మాయి బియ్యం కడిగి పెట్టేసింది, అన్నం కూడా ఉడికింది. ఇక లాస్ట్లో వేడి వేడిగా అన్నం వేసుకొని కలుపుకొని అయితే తినేస్తున్నాము. చిన్న నిజంగా అంటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇక ఎవరైనా సరే ఎందుకో తెలియదు, ఆ టేస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, పచ్చడి కలపంగానే చక్కగా ఒక ముద్ద అన్నం వేసుకొని కలుపుకొని తింటుంటే నిజంగా అండి భలే అనిపించిద్ది. సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటాము. ఆ టేస్ట్ ఎక్కడి నుంచి వచ్చిద్దో తెలియదు, ఆ రుచి ఎక్కడి నుంచి వచ్చిద్దో కూడా తెలియదు, అంత బాగుంటుంది. ఇక మేమైతే తలా ఒక ముద్ద అయితే తినేసామండి కలుపుకొని. అది కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామని. మనం ఇప్పుడు తిన్నా కానీ ఉప్పు కారం అయితే ఏం తెలియదు, కొంచెం ఉప్పు ఉప్పుగానే తగిలిద్ది, కానీ ఆ టేస్ట్ ఆ రుచి మటుకు బాగుంటుంది. ఇక అదండి. ఇక నేనైతే కలిపి మా ఆయనకి మా పిల్లలకి కలిపి అయితే పెట్టాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చిన్నులపాయలు దంచుతా ఒక చిన్న పాప కనపడింది అండి మీకు. పాప వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి. అయితే ఆ అమ్మాయి కూడా తినిద్దో తిందో అని అనుకున్నా నేను, అమ్మాయి కూడా తిందండి. మళ్ళీ కారం అంటదని చెప్పి బాటిల్తో నీళ్ళు కూడా పక్కకు పెట్టుకున్నాము. ఒక ముద్ద చిన్న ముద్ద పెట్టాను. అయితే తిందండి. మామిడికాయ టేస్ట్ అంటే అలా ఉండిద్ది అనమాట. తింది. తిన్నాక మళ్ళీ వాళ్ళ మామని అడిగి ఇంకొక ముద్ద పెట్టించుకుంది. తిని మంచినీళ్ళు అయితే తాగేసింది. పచ్చడి మామిడికాయ పచ్చడి మజాక అండి. తిననోళ్ళు కూడా తినేస్తారనమాట. చిన్నపిల్లలేంది పెద్ద పిల్లలేంది ఎవరైనా సరే తినేయాల్సిందే. మూడో రోజు పచ్చడి కూడా చూపెడతా, చూసేయండి.
అయితే మీకు చూపించాను కదా, ఇది మూడో రోజు క్యాన్లో పెట్టానండి. ఇప్పుడు ఈ క్యాన్లో అయితే డబ్బాలో పెట్టుకోవాలి. డబ్బాలో పట్టదని చెప్పి క్యాన్లో పెట్టాను. పచ్చడి పాడైపో టిఫిన్ పాడైపోద్దని ముందు అది భయంగా ఉంది, ఎందుకంటే ఉప్పు కలిసి ఉంటుంది కాబట్టి. మూడో రోజు ఇక తీసి కలిపి పచ్చడిని కలిపి ఇక డబ్బాకైతే తీసేసుకుంటున్నాను. తీయమవుతాయి చూసారా, అదిగో చూడండి, మూడో రోజుకి ఇలా ఉంది పచ్చడి ఊరైతే. నూనె అయితే పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు తిప్పుకుందాం తిప్పుకుందామండి. తిప్పి డబ్బా పెట్టేసుకుంటే వీటికల్లా మనకి అంటే కర్రతో చేసిన టెడ్లు ఉంటాయి చూసారండి, తెడ్డు అని అంటారు, ఆ తెడ్లు ఉంటాయి చూసారా, అవి అయితే బాగుంటుందండి. మనం అరిసెల పాకం కనుక తిప్పుకుంటే గట్టిగా స్ట్రాంగ్గా ఎలా ఉంటాయో అలాంటి థ్రెడ్లు పెట్టి కనుక తిప్పుకుంటే బాగుంటాయి. గట్టి కూడా గట్టిగానే ఉందిలే కానీ చిన్నగా ఉందండి గట్టి, చేయి కూడా అంటుతుంది. పచ్చడి కలవాలంటే తప్పదు. కలిసింది పచ్చడి గుజ్జుగా వచ్చింది కదా. చిన్నులపాయలు కొన్నేమో ఒలిసేసానండి, కొన్నేమో కచ్చేపచ్చి తొక్కి కలుపుకున్నాను పచ్చడి. మంచి సువాసన అసలు భలే వస్తుంది కలుపుతుంటే. అంత.
చూసారు కదండి, మూడో రోజు పచ్చడి అయితే ఇలా ఉంది. ఇక టిఫినీలో మసాలా అంతా ఉప్పు కారం ఇవన్నీ కలిసినాయో లేదని చెప్పి మళ్ళీ బేషన్లో వేసి పచ్చడి అయితే కలుపుతున్నామండి. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాను కదా స్టార్టింగ్లో, అయితే నేనేం కాయలు పట్టాను ఈ పచ్చడి నేను పట్ అంటే ఈ తెల్ల గులాబీ అనేది పట్టానండి. నేను ఈ సంవత్సరమే పడుతున్నాను, ఎప్పుడు పట్టలేదు. ఎలా ఉండిద్దో మీకు చెప్తాను పచ్చడి అని కూడా చెప్పాను. పచ్చడి అయితే నిజంగా అండి తెల్ల గులాబీ మామిడికాయ పచ్చడి మా సారీ తెల్ల గులాబీ మామిడికాయ అయితే చాలా బాగుంది పచ్చడి అయితే. టేస్ట్ కూడా అంత బాగుందండి. పచ్చడి ఎలా ఉండిద్దో ఏమో, నేను ఎప్పుడు చూడాలి అంటే ఎప్పుడు పట్టలేదు, ఇప్పుడు పట్టాను. ధైర్యంగా అయితే ఆరు కిలోల మొక్కలు అయితే పట్టాను. పచ్చడి ఎలా ఉండిద్దో అని కొంచెం లోపల ఎక్కడో టెన్షన్ ఉండేది ఉంది, కానీ ఈ పచ్చడి చూసి నేను టేస్ట్ చేసినాక నా ఆ భయం అనేది ఎటుపోయిందో తెలియదండి. నిజంగా ధైర్యంగా పెట్టిందే మంచిదయ్యింది. ఏదైనా ధైర్యంగా ముందుకెళ్తేనే సక్సెస్ అనేది మన ముందుకు వచ్చిద్ది అని నాకు అనిపించింది. ఏంద్రామా ఈ మామిడికాయ పచ్చడికైనా అనుకోవచ్చు మీరు, మీకు చిన్న విషయమేనండి, కాకపోతే నాకు ఇది పెద్ద విషయమే. ఎందుకనంటే మన కష్టం అంటే మనం కష్టపడి తీసుకొచ్చుకున్న డబ్బులతో మనం మొక్క కాయలు కొనుక్కొచ్చుకొని, నూనె కొనుక్కొచ్చుకొని, మసాలా కొనుక్కొచ్చుకొని ఇవన్నీ కొనుక్కొచ్చుకొని పచ్చడి పట్టుకున్నాక పాడైపోతే ఎంత బాధగా ఉంటుందో చెప్పండి. కానీ నేను ధైర్యంగా ముందుకెళ్ళాను. గులాబీలు అనేది ఎప్పుడు పట్టలేదు, తెల్ల గులాబీలు అనేది. కానీ ఈ సంవత్సరం పడదాము, ఎట్టయితే అట్టయిందని చెప్పి ధైర్యంగా ముందుకెళ్ళినందుకు నాకు సక్సెస్గానే పచ్చడి కూడా అంత బాగుంది, టేస్ట్ కూడా అంత బాగుంది, ముక్క గట్టిగా బాగుందండి, చాలా బాగుంది. ప పచ్చడి ఎవరైనా తెల్ల గులాబీలు పట్టుకోవాలి అనుకునే వాళ్ళకి చెప్తున్నాను, పచ్చడి అయితే ఏ అనుమానం లేకుండా చక్కగా తెల్ల గులాబీలు పట్టేసుకోండి, ఇబ్బంది లేదు. పచ్చడి అయితే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది పచ్చడి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నేనైతే ప్రతి సంవత్సరం రసాల్లో పెద్ద రసం పెట్టేదాన్ని, ఈ సంవత్సరం అయితే తెల్ల గులాబీలు పెట్టాను. పచ్చడి కూడా అంతే బాగుంది, ధైర్యంగా ముందుకు వచ్చేసాను. నాకు సక్సెస్గా పచ్చడి అయితే కనపడిందండి, టేస్ట్ కూడా అంతే బాగుంది కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే నేను ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా, మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇంకొక చిన్న విషయం అండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయట్లా, వీడియో అయితే చూస్తున్నారు లైక్ చేయట్లా, ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో అనేది ఇంకొంచెం ముందుకు పోయిద్ది అనమాట. యూట్యూబ్ అనేది ఇంకొంచెం ముందుకు పంపించిద్దండి నా వీడియో అనేది కదండి. మీరు చేసే సపోర్ట్ నాకు అదే. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకు పోయిద్ది. మిమ్మల్ని అడిగేది అదేనండి, అంతకుమించి ఇంకేం లేదు. అంతేనండి, ఇంకంతమించి ఏం లేదు. ఈ సంవత్సరం అయితే మామిడికాయ పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. ఈ సంవత్సరం మామిడికాయ పచ్చడి పట్టడం కూడా అయిపోయింది. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. బాయ్.